Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
గడిచిన పది సంవత్సరాలు ఎవరైతే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారో వారు రీడిజైన్ పేరుతో ఈ రెండు వేల నాలుగు వందల కోట్ల ప్రాజెక్టుని ఇప్పటికీ పద్దెనిమిది వేల కోట్ల ప్రాజెక్టుగా పెంచి ఆయకట్టు మట్టుకు కేవలం లక్ష ఎకరాలే పెరుగుద్ది. ఆయకట్టు లక్ష ఎకరాలు వస్తుంది కొత్తగా, కానీ రెండు వేల నాలుగు వందల కోట్ల ప్రాజెక్టు పద్దెనిమిది వేల కోట్లతో సీతారామ ప్రాజెక్టుని మొదలెట్టి ఆ సీతారామ ప్రాజెక్టులో పద్దెనిమిది వేల కోట్లలో గత ప్రభుత్వం ఎనిమిది వేల కోట్ల పైచిలకు ఖర్చు పెట్టి ఒక్క ఎకరాకు కూడా నీలీని గత ప్రభుత్వ గొప్పతనం. పేదోడి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ కేబినెట్, అదే రకంగా ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మిగతా కేబినెట్ మంత్రులమంతా సీతారామ ప్రాజెక్టే కాదు, గత ప్రభుత్వం ఏదైతే ఇరిగేషన్ పేరుతో విధ్వంసాన్ని ఆనాడు రాష్ట్రంలో చేసిన అనేక ప్రాజెక్టులని సరిచేస్తూ ఆనాడు ఒక్క ఎకరానికి కూడా ఏ ప్రాజెక్టులో నీరీయకుండా వేలాది కోట్లు ప్రజల కష్టార్జితం ట్యాక్స్ రూపంలో కట్టిన ప్రాజెక్టులన్నిటినీ క్రమీకర క్రమబద్ధం చేస్తూ వాటిని ఈనాడు తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చే విధంగా ప్రణాళికాబద్ధంగా ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేయకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం అన్ని ప్రాజెక్టులని గాల్లో పెడుతున్న దాంట్లో భాగమే ఈ సీతారామ ప్రాజెక్టు. రేపు ఆగస్టు పదిహేనవ తారీఖు ఓపెనింగు. ఇప్పుడు నాగార్జున సాగర్ కెనాల్లో ఏనుకూరు దగ్గర ఈ సీతారామ ప్రాజెక్టు కెనాల్ని లింక్ కెనాల్ ద్వారా కలుపుతున్నాం. దీనికి రాజీవ్ కెనాల్ రాజీవ్ కెనాల్ అనే నామకరణం మా కేబినెట్ నిర్ణయించింది. ఈ కెనాల్ ద్వారా సుమారు నాగార్జున సాగర్ ఆయకట్టుతో పాటు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులైన వైరా, లంకాసాగర్ ప్రాజెక్టులతో పాటు సుమారు పదకొండు మండలాల్లోని వందలాది మైనర్ ఇరిగేషన్ ట్యాంకులతో పాటు సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలని నీటితో సస్యశ్యామలం చేసే భాగమే ఈనాడు ఈ ఓపెనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇంతకుముందే గౌరవ మంత్రివర్యులు అశ్వరావుపేటలో చెప్పారు, రాబోయే రెండు సంవత్సరాలలో రాబోయే రెండు సంవత్సరాలలో సీతారామ ప్రాజెక్టు ఏదైతే గత ప్రభుత్వం రీడిజైన్ పేరుతో ఒక గీతలు గీసిందో ఆ గీతలు గీసిన ప్రాజెక్టుని మంచిగా ఉన్నంత వరకు, ఆచరణకి సాధ్యమైనంత వరకు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా రాబోయే రెండు సంవత్సరాలలో ఈ సీతారామ ప్రాజెక్టుని ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ కేబినెట్ కంప్లీట్ చేస్తుందని హామీ ఇవ్వటం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే తప్పులు చేసిందో మెయిన్ ట్రంక్ తవ్వి ఆ మెయిన్ ట్రంక్ కూడా తలా తోక తెలియకుండా అక్కడక్కడ కుక్క గోతులు పెడుతూ ఏదైతే గత ప్రభుత్వం మేము పనులు చేశామని చెప్పారో ఆ కుక్క గోతులన్నిటినీ స్ట్రీమ్ లైన్ చేసేదే భాగమే ఈనాడు ఈ రాజీవ్ కెనాల్ లింక్ కెనాల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాదు, ఇంకా కాళేశ్వరం గురించి కూడా గౌరవ మంత్రివర్యులు చెప్తారు. ఆనాడు ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టిన ఈ సీతారామ ప్రాజెక్టుకి గోదావరి నీటి ఎలకేషన్ లేదు. కనీసం ఎలకేషన్ తేవాలనే సోయి కూడా ఆనాటి ప్రభుత్వానికి లేదు. ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాత్రనక పగలనక నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ అరవై ఐదు టీఎంసీల నీటికి భద్రత కల్పించే జీవోని కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదించుకోవటం జరిగింది. ఆనాడు ప్రభుత్వం బేసిజాలకు పోయి ఏదైతే ఈ గోదావరి మీద తలపెట్టిన సీతారామ ప్రాజెక్టుకి ఒక భద్రత లేదు, ఒక చట్టం లేదు, ఒక అప్రూవల్స్ లేవు. కానీ ఈ గడిచిన ఎనిమిది నెలల లోపే ఈ ఇందిరమ్మ రాజ్యంలో వారు చేసిన తప్పులని సవర సరిచేసుకుంటూ వారు ఏవైతే పర్మిషన్లు మిస్ అయ్యారో ఆ మిస్ అయిన పర్మిషన్లో భాగంగా అరవై ఏడు టీఎంసీల నీటికి లభ్యతని ఈ తెలంగాణ రాష్ట్రం పొందింది అంటే అది ఇందిరమ్మ. తీరా ప్రభుత్వం వచ్చి ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత లెక్కలు చూస్తే ఏడు లక్షల పద్దెనిమిది వేల కోట్ల ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం అప్పులు చేసింది. ఆరు గ్యారంటీలు ఏవైతే మేము ప్రకటించామో ఈ ఏడు లక్షల పద్దెనిమిది వేల కోట్లు అప్పులు ఉన్న చిత్తశుద్ధితో ఒక పూటే తిని ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చామో హామీలు ఇచ్చిన దాంట్లో ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు మొదటి వంద రోజుల్లోనే ఈ ప్రభుత్వం పేదోళ్లకు అందించిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు అంతేకాదు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మిగతా మంత్రులు ఎన్నికల్లో ముందు వాగ్దానం ఏదైతే చేశామో రైతులకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పాం. ఇప్పటికీ రూపాయి నుంచి లక్ష యాభై వేల వరకు ఒకేసారి రుణమాఫీ చేశాం. రేపు పదిహేనో తారీఖు నాడు లక్ష యాభై ఒక్క వేల నుంచి ఏదైతే రెండు లక్షల వరకు అని చెప్పామో ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీని రేపు పదిహేనో తారీఖు నాడు పూర్తిగా ఇవ్వటానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో రెడీగా ఉంది రెడీగా ఉంది. అప్పు ఎంతైనా ఆనాటి ప్రభుత్వం చేసిన అప్పులని కడుతూ అభివృద్ధిని ఎక్కడా కుంటు పడనీయకుండా సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే చెప్పామో చెప్పిన సంక్షేమ కార్యక్రమాలని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తుంది. సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని రైతన్నల యొక్క రుణమాఫీని ఈ ప్రభుత్వం మొదటి మూడు నెలలలోపు నిర్ణయాలు తీసుకొని సుమారు ఈ ఎనిమిది నెలల ముందు అంటే ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత, పార్లమెంటు ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత నలభై రోజులలోపే ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, మొన్న చూశారు అసెంబ్లీలో ఏదైతే ధరణి ఉందో ఆనాటి ప్రభుత్వం ధరణి పేరుతో పేదోళ్ల భూములు ఎవరైతే దొరలు దోచుకున్నారో ఆనాడు రెవెన్యూ చట్టాన్ని సవరించి ఆ సవరించిన చట్టాన్ని దొరల కోసం ఉపయోగించుకున్నారు. కొత్త ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు ప్రభుత్వం ఏదైతే తప్పులు చేసిందో ఆ రెవెన్యూ చట్టాన్ని సవరించే దాంట్లో నాలుగు గోడల మధ్య గత ప్రభుత్వ దొరలు తీసుకున్న నిర్ణయాలను కాదని ప్రజల మధ్యలోకి కొత్త రెవెన్యూ చట్టాన్ని రెండో తారీఖు సాయంత్రం ప్రజల ముందుకు పెట్టాం. ఇరవై మూడో తారీఖు వరకు పబ్లిక్ డొమైన్లో ఉంచాం. ఏదైతే సూచనలు, సలహాలు మేధావులు ఇస్తారో, అనుభవజ్ఞులు ఇస్తారో, సామాన్యులు ఇస్తారో ఆ ఇచ్చిన సూచనలన్నింటినీ రెవెన్యూ చట్టంలో సరైన ఉంటే సేకరించడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. చివరికి ఆనాటి మేధావి ఎనభై వేల పుస్తకాలు చదివిన దొర ఇచ్చిన సూచనలు కూడా మంచివైతే ఈ చట్టంలో తీసుకోవటానికి ఈ ఈనాటి ప్రభుత్వానికి ఏ రకమైన భేషజాలు లేవు అని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాదు, నాలుగు సంవత్సరాల క్రితం ఎల్ఆర్ఎస్ కార్యక్రమాన్ని ఆనాటి ప్రభుత్వం చేపట్టింది. ఆనాటి ప్రభుత్వం చేపట్టింది ఈ ఎల్ఆర్ఎస్ కార్యక్రమాన్ని. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత సామాన్య ప్రజలు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులు పడవద్దని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం, భట్టి గారు, కేబినెట్ మంత్రులమైన మేమందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం. రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ రెండు నెలలలోపే ఆ ఎల్ఆర్ఎస్ కార్యక్రమాలను కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ప్రభుత్వం పరిష్కరించడానికి సుమారు ఇరవై ఐదు లక్షల అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి. వాటిని పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ఇంకా ఒకటి ప్రజల మనసుల్లో ఉంది, రేషన్ కార్డులు. దానికి మంత్రి అన్నే సబ్ కమిటీ వేశాం. ఆ సబ్ కమిటీలో చైర్మన్ గా అన్నే ఉన్నారు. వారి నాయకత్వంలోనే నిన్న ఇద్దరు మంత్రులు కూర్చున్నాం. రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డుతో పాటు ఆరోగ్యశ్రీ కార్డును కూడా సపరేట్ గా ఈ ప్రభుత్వం ఇవ్వాలన్నది నిర్ణయం తీసుకున్నది. దాని విధి విధానాలని క్షుణ్ణంగా నిన్న మొదటి మీటింగ్ అయింది. గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో వాటి విధి విధానాలను కూడా అతి కొద్ది రోజుల్లోనే ఈ ప్రభుత్వం మీ ముందు ఉంచుద్ది. ఇక ఇందిరమ్మ ఇల్లు విషయానికి వచ్చాం. అన్న మాట ప్రకారం మొదటి విడతగా నాలుగున్నర లక్షల ఇల్లు ఇస్తామని చెప్పాం. ఎన్ని ఇబ్బందులు ఉన్నా బరాబర్ ఈ నాలుగున్నర లక్షల ఇల్లు మొదటి విడతగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, పేదవాళ్ళకి ఇవ్వటానికి ఈ ప్రభుత్వం ఈ నెల చివరిలోపే ఒక నిర్ణయాన్ని కూడా ప్రకటించి ముగ్గు పోసే కార్యక్రమాన్ని కూడా.
నేను ప్రధానంగా ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం, పదిహేనవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Sitarama lift irrigation project pumping switch on చేసి ఆ రోజు మూడు పంపులు కూడా ఆన్ చేయడం జరుగుతుంది.
ముఖ్యమంత్రి గారు రెండో పంపింగ్ స్టేషన్ దగ్గర, మరో చోట ఉప ముఖ్యమంత్రి గారు, మూడో చోట గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రితో మూడు పంపులు కూడా ఆన్ చేయడం జరుగుతుంది. ఇది నిజంగా ఒక చారిత్రాత్మక సందర్భం. It's a historic day. ఉమ్మడి ఖమ్మం జిల్లాకి పూర్తి స్థాయిలో ఆ ప్రాజెక్టు పూర్తయినప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సుమారు పది లక్షల ఎకరాలకి గోదావరి జలాలు రావడానికి ఆరంభం పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. అదేవిధంగా మీ అందరికీ తెలవాలి, గతంలో సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి ఎటువంటి అనుమతులు లేవు, నీటి కేటాయింపులు లేవు. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అందరం కృషి చేసి అన్ని అనుమతులను తీసుకొస్తూ అరవై ఏడు టీఎంసీల గోదావరి నదీ జలాలు సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కేటాయింపే విధంగా సెంట్రల్ వాటర్ కమిషన్ని కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి అది తుది దశకు చేరింది. ఈ నెలాఖరు లోపల మరి సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి గోదావరి జలాల నుంచి అరవై టీఎంసీలు కేటాయించే మరి కేటాయించడానికి మేము ప్రోగ్రెస్ చేస్తున్నాం, పర్సూ చేస్తున్న విషయం నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి తెలుసు, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్కి ఇవన్నీ చివరి భూములు. సో సాగర్లో నీళ్లు తక్కువైనప్పుడు ఈ ప్రాంతానికి నీళ్లు రాకపోవడము, లేకపోతే ఒక పంటకు రాకపోవడం చాలా సందర్భాలు చూసాం మేము. ఈ ప్రాంతానికి నాగార్జున సాగర్ నీళ్లు రానప్పుడు గోదావరి జలాల ద్వారా సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ద్వారా మేము అధికారంలో వచ్చిన తర్వాత ఎల్కూర్ లింక్ కెనాల్ అని తవ్వించి దానికి రాజీవ్ కాలువ, రాజీవ్ కెనాల్ అని నామకరణం చేసి పనులు పూర్తి చేసి నాగార్జున సాగర్ నీళ్ళు వస్తే ఓకే, నాగార్జున సాగర్ నీళ్లు రాకున్నా గోదావరి జలాల ద్వారా లక్ష ఇరవై వేల ఎకరాలు ఎన్ఎస్పి ఆయకట్టుకి గోదావరి స్వీకరించబోతున్నాము. దానికి కూడా అన్ని ఏర్పాట్లు ఇప్పుడు పూర్తయినాయి. మరి మిత్రులారా, ఇరిగేషన్ శాఖ కొన్ని విషయంలో మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి. గత ప్రభుత్వం పదేండ్ల పాటు లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి ఇరిగేషన్ శాఖ మీద, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద నామమాత్రము ఆయకట్టు క్రియేట్ చేయడము, లేకపోతే కట్టిన ప్రాజెక్టు కూలిపోవడము. మీరు మీ ముందు కళ్ళ ముందున్న సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఒక్క ఎకరం కొత్త ఆయకట్టు క్రియేట్ చేయలే, పంపులు ఆన్ చేయలే, అసలు పంపులు నడుస్తున్నాయా లేవో తెలియదు. మరి అంతా ఒక క్రమ క్రమబద్ధీకరణ తీసుకొచ్చి ప్రయారిటైజ్ చేసి ఈరోజు మేము మొదటిసారిగా ఖమ్మం ప్రజల ముందు నేను రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా ప్రకటిస్తున్నాం. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు రాష్ట్రంలో హై ప్రయారిటీ ప్రాజెక్టుగా చేపట్టబోతున్నాము. ఎన్ని వేల కోట్ల నిధులు అవసరమున్నా వెచ్చించి జిల్లా ప్రజలు ల్యాండ్ అక్విజిషన్లో కోఆపరేట్ చేయాలి. ల్యాండ్ అక్విజిషన్ కోఆపరేట్ చేసి పనులు యుద్ధ ప్రాతిపదికన చేయించి ఈ పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా పంప్ హౌస్ స్విచ్ ఆన్ చేస్తున్నాం. పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై ఆరున ప్రాజెక్ట్ కూడా పూర్తి స్థాయి ఆయకట్టు నీళ్ళు వచ్చే విధంగా పనులు చేస్తామని చెప్పి ఈరోజు ఖమ్మం ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నాం. ఇప్పుడే ఆ రెండో పంపింగ్ స్టేషన్ కాడ కూడా కొంత రివ్యూ చేయడం జరిగింది. సరే, మీకు మీ అందరూ చాలామంది ఈ ప్రాజెక్ట్ విషయాలు తెలిసి ఉండొచ్చు, అయినా కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా నేను డిపార్ట్మెంట్ ఇచ్చిన నోట్ కూడా మీ ముందు పెడతాను. సీతారామ ప్రాజెక్టు ప్రధాన కాలువ నూట నాలుగు పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్ల వరకు ఒకటి నుంచి ఎనిమిది ప్యాకేజీలలో పనులు పూర్తయ్యాయి. ప్రధాన కాలువ తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ల వద్ద మారేళ్లపాడు ఎత్తిపోతల ద్వారా పినపాక నియోజకవర్గం పదిహేను వేల ఏడు వందల తొంభై ఐదు ఎకరాల ఆయకట్టుకి సాగునీరు అందుతుంది. దీని యందు కాలువల నిర్మాణం కొరకు రెండు వందల యాభై రెండు ఎకరాల భూసేకరణ కలుపుకొని మొత్తం అంచనా విలువ నూట పదిహేను పాయింట్ ఏడు ఒకటి కోట్లు. ఈ పనులు వేగవంతంగా చేపడుతున్నాము. ప్రధాన కాలువ డెబ్బై నాలుగు కిలోమీటర్ల వరకు ఆయకట్టు ప్యాకేజ్ వన్ కింద ముప్పై ఎనిమిది వేల ఎకరాలకు నీటి సౌకర్యం కొరకు ఆరు వందల అరవై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లతో, భూసేకరణ కొరకేమో నూట యా నూట అరవై ఐదు పాయింట్ ఎనిమిది కోట్లు, పనుల కోసం నాలుగు వందల తొంభై ఏడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు పనులు చేపట్టడం జరుగుతుంది. దీని యందు కాలువల నిర్మాణం కొరకు ప్యాకేజ్ వన్ కింద ముప్పై ఎనిమిది వేల ఎకరాలకు నీటి సౌకర్యం కొరకు ఆరు వందల అరవై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లతో, భూసేకరణ కొరకేమో నూట యా- నూట అరవై ఐదు పాయింట్ ఎనిమిది కోట్లు, పనుల కోసం నాలుగు వందల తొంభై ఏడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు పనులు చేపట్టడం జరుగుతుంది. దీని యందు కాలువల నిర్మాణం కొరకు వెయ్యి ఆరు వందల యాభై ఎనిమిది ఎకరాల భూసేకరణ అవసరం ఉంది. అందుకోసమే నేను జిల్లా ప్రజలకి, రైతులకు కూడా నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నా, భూసేకరణ, ల్యాండ్ ఎక్విజిషన్లో మీరు కోఆపరేట్ చేస్తే రెండేళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తి చేసి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సుమారు పది లక్షల ఎకరాల వరకు కొత్త ఆయకట్టుకి గోదావరి జిల్లాలో అందిస్తామని చెప్పి మనం చేస్తున్నాను. ప్రధాన కాలువ డెబ్బై నాలుగు నుండి ఎనభై తొంభై ఎనిమిది కిలోమీటర్ల మధ్యన ఆయకట్టు ప్యాకేజ్ టూ యందు కాలువ నిర్మాణం ద్వారా ముప్పై నాలుగు వేల ఎకరాలకు నీటి సౌకర్యం ఏర్పడుతుంది. భూసేకరణ వెయ్యి మూడు మూడు వందల అరవై మూడు ఎకరాలు మరియు మొత్తం అంచనా విలువ మూడు వందల ఎనభై ఏడు కోట్లు. భూసేకరణకి నూట ముప్పై ఆరు కోట్లు, పనులకి రెండు వందల యాభై ఒక కోట్లు. మొత్తం ఆయకట్టు ప్యాకేజ్ వన్ అండ్ టూ నందు మూడు వేల ఎకరాల భూసేకరణ చేసి వెయ్యి కోట్లతో డెబ్బై రెండు వేల ఎకరాల ఆయకట్టుని అభివృద్ధి చేయటం జరుగుతుంది. ఇది ఒక సంవత్సరంలో పూర్తి చేసే ప్రయత్నం చేస్తాము. ప్రధాన కాలువ నూట రెండు కిలోమీటర్ నుండి నాగార్జున సాగర్ ఎడమ కాలువకు రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా వైరా ప్రాజెక్టు, లంకా సాగర్ మరియు నాగార్జున సాగర్ కాలువ ఆయకట్టు మొత్తం మొత్తంగా one point two lakh acres ఆయకట్టుకి నీటిని సరఫరా చేసే అవకాశం కల్పించాము. ముల్కపల్లి మండలం కమలాపురం వద్ద ఉన్న పంప్ హౌస్ త్రీ నుండి సత్తుపల్లి ట్రంక్ కెనాల్కు నీటి సరఫరా జరుగుతుంది. ఇది మొత్తం నాలుగు ప్యాకేజీలుగా ఉంది. పనులు యాభై పర్సెంట్ పూర్తయ్యాయి. ప్యాకేజ్ తొమ్మిది నందు one point eight kilometre tunnel పనులు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు పూర్తవుతాయి. ముందుగా భూసేకరణ నిమిత్తం డెబ్బై కోట్లు చెల్లించి సత్తుపల్లి సత్తుపల్లి ట్రంక్ కెనాల్ పనులు త్వరితగతిన పూర్తి చేస్తాము. ఇది మీరు ఇంపార్టెంట్ విషయం రాసుకో, ఎందుకంటే ఫస్ట్ టైం ఇరిగేషన్ శాఖగా ప్రకటిస్తుంది ఇదే మొదటిసారి. సత్తుపల్లి ట్రంక్ కెనాల్ కింద ఆయకట్టు ప్యాకేజ్ ఆరు, ఏడు ఎనిమిది ద్వారా వెయ్యి ఆరు వందల యాభై కోట్లతో లక్షా యాభై రెండు వేల ఎకరాల ఆయకట్టుకి సాగులోకి వస్తుంది. దీని యందు భూసేకరణ మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది ఎకరాల నిమిత్తం మూడు వందల నలభై ఒక్క కోట్ల కలుపుకొని మొత్తం అంచనా విలువ వెయ్యి ఆరు వందల యాభై కోట్లు. ప్రధాన కాలువ నూట నాలుగు నుంచి నూట పదమూడు వరకు జూలూరుపాడు టనెల్, ప్రధాన కాలువ నూట పది నుంచి నూట పన్నెండు కిలోమీటర్ల మధ్య వెయ్యి ఆరు వందల one point six five kilometres tunnel నిర్మాణం, one point six five kilometre length tunnel త్వరిత త్వరితగా చేపట్టి పాలేరు లింక్ కెనాల్కి నీరు అందేలా చర్యలు చేపడుతున్నాము. పాలేరు లింక్ కెనాల్లో భాగమైన ప్యాకేజ్ థర్టీన్ పనులకు కూడా త్వరలో టెండర్లు ప్రక్రియ పూర్తి చేసి పనులు ఆరంభించడం జరుగుతుంది. దీని ద్వారా నలభై రెండు వేల ఎకరాల నూతన ఆయకట్టుతో పాటుగా పాలేరు కింద ఉన్న నాగార్జున సాగర్ ఆయకట్టు కూడా నీరందుతుంది. మీడియా మిత్రులారా, ఈ విధంగా సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద మరి భద్రాచలం, ఇల్లందు భద్రాచలం నియోజకవర్గాలకు కూడా ఇప్పుడున్న ప్లాన్కి అదనంగా ఆయకట్టు, కొత్త ఆయకట్టు క్రియేట్ చేయడానికి మరి ప్రణాళిక రూపొందించబడుతుంది. తప్పనిసరిగా అది కూడా చేపడతా చేపడతాము. మీడియా మిత్రులకి నేను ఎందుకు ఇది ఇంపార్టెంట్ మనం చేస్తున్నా, ఇరిగేషన్ శాఖ ద్వారా మొదటిసారి మేము సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్కి ప్రయారిటీ ప్రాజెక్ట్ తీసుకుంటున్నా నీటి కేటాయింపులు జరగబోతున్నాయని వివరంగా ప్యాకేజీల ద్వారా ప్యాకేజీల వివరాలు ఇస్తూ మొత్తం మా కొత్త ఆయకట్టు కానీ స్టెబిలైజ్ ఆయకట్టు కానీ ఉమ్మడి ఖమ్మం జిల్లాకి గోదావరి జలాలు పది లక్షల ఎకరాలు నీళ్లు రెండేళ్లు తీసుకుపోతున్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేనో తారీఖు ఈ పంపింగ్ స్టేషన్లు ఆన్ చేయడానికి రావడం జరుగుతుంది. అదే సందర్భంగా మధ్యాహ్నం రెండు గంటలకి వైరాలో ఈ గ్రౌండ్లో మరి లక్షలాది మంది రైతులతో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బహిరంగ సభలో స్వతంత్ర భారతదేశంలో ఎన్నడూ ఎక్కడా జరగని విధంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ తుది దశ కార్యక్రమం జరుగుతుంది. అంటే up to two lakhs up to two lakhs రుణమాఫీ ఈ డాష్ నుంచి పదిహేను ఆగస్టు పదిహేను ఆగస్టున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ వైరాలో జరిగే ఒక చారిత్రాత్మక సభకి వైరా నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అన్ని నియోజకవర్గాల నుంచి లక్షలాదిగా మరి రైతులు, రైతు కూలీలు, మహిళలు, ప్రజలందరూ కూడా తరలివచ్చి విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్.